ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. చిన్నపిల్లలు, యువతరం, మధ్య వయసు గల వాళ్ళు, ముసలి వాళ్ళు అని వయోభేదం లేకుండా, అలాగే ఆడ మగ అనే వ్యత్యాసము లేకుండా, కుల మతాలతో కూడా సంబంధం లేకుండా మనమందరం సోషల్ మీడియా వాడుతూనే ఉన్నాం. సాధారణంగా అయితే అందరూ జస్ట్ ఎవరో చేసిన వీడియోలను చూసి చూడనట్లు స్క్రోల్ చేసి వదిలేస్తుంటారు కదా. కానీ కొంతమంది యువత మాత్రం ఏకంగా అమెరికన్ మిలిటరీని భయపెట్టేశారు. ఇంకొంతమంది ఏమో ఒక పెద్ద హెడ్జ్ ఫండ్ కంపెనీకి స్టాక్ మార్కెట్లో కొన్ని వేల కోట్ల నష్టం వచ్చేలా చేశారు. ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksandFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనము ట్వంటీ ట్వంటీ వన్లో జరిగిన sub Reddit Wall Street Bets versus Wall Street గురించి తెలుసుకుందాం. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ల లాగానే రెడిట్ కూడా ఒక సోషల్ మీడియా యాప్. రెడిట్లో Wall Street బెట్స్ అనే ఒక గ్రూప్ ఉండేది. అందులో కొన్ని లక్షల కొద్ది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎక్కువగా హై రిస్క్ ట్రేడ్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక స్లోగన్ కూడా ఉంది, you live only once అని. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? రిస్క్ చేయకపోతే లైఫ్లో మిగిలేది రస్క్ మాత్రమే అని. అప్పట్లో గేమ్ స్టాప్ అని ఒక వీడియో గేమింగ్ కంపెనీ జిఎంఈగా ట్రేడ్ అవుతూ ఉండేది. పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్ కంపెనీస్ అన్నీ దాన్ని షార్ట్ సెల్ చేశాయి. అంటే సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే దాని వాల్యూ పూర్తిగా పడిపోతుందని బెట్టు వేయడం. అది ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు గమనించారు. వీళ్ళంతా కలిసి ఆ స్టాక్ని కొనాలని డిసైడ్ అయ్యారు. అంటే ఇప్పుడు ఆ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కలిసి ఎన్ని స్టాక్స్ని అయితే షార్ట్ సేల్ చేస్తున్నాయో వీళ్ళంతా కలిసి అంతకంటే ఎక్కువ స్టాక్స్ని కొంటే అప్పుడు ఆ జిఎంఈ స్టాక్ వాల్యూ పెరుగుతుంది కదా. ఇలా ఒక రెడిట్ గ్రూప్లోని చిన్న చిన్న ఇన్వెస్టర్స్ అంతా కలిసి పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్లకు అగెనెస్ట్గా పోరాడుతున్నారనే విషయం అన్ని సోషల్ మీడియా యాప్లలోనూ బాగా వైరల్ అయింది. ఇంకా దాంతో కొన్ని లక్షల మంది సాధారణ ప్రజలు కూడా ఆ జిఎంఈ స్టాక్లో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. దాంతో ఆ స్టాక్ వాల్యూ ఏకంగా ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలకి వెళ్ళింది. దాంతో మెల్విన్ క్యాపిటల్ లాంటి పెద్ద పెద్ద హెడ్జ్ ఫండ్ కంపెనీలు వేల కోట్లలో నష్టపోయాయి. స్టాక్ మార్కెట్ అనేది ఎంత అన్సర్టైనో ఈ ఒక్క ఇన్సిడెంట్ చూస్తే అర్థమవుతుంది కదా. నెక్స్ట్ మనము ట్వంటీ ఎయిటీన్లో టిక్టాక్లో ట్రెండ్ అయిన టైడ్ పాడ్ ఛాలెంజ్ గురించి తెలుసుకుందాం. టిక్టాక్ హిస్టరీలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఛాలెంజ్లో ఇది ఒకటి. టైడ్ పాడ్స్ అంటే చిన్న చిన్నగా కలర్ఫుల్గా ఉండే డిటర్జెంట్ బాల్స్, బాగా అట్రాక్టివ్గా ఉంటాయి, చూడ్డానికి చాక్లెట్ లాగా కనిపిస్తాయి. కానీ నిజానికి అవేంటంటే బట్టలు బట్టలు ఉతికే సర్ఫ్ పౌడర్. ట్వంటీ ఎయిటీన్లో ఒక క్రేజీ ఛాలెంజ్ వైరల్ అయింది. ఈ టైడ్ పాడ్స్ని తినడం, దాని వీడియో తీసి టిక్టాక్లో అప్లోడ్ చేయడం. కొంతమంది ఏమో తింటున్నట్లు నటించేవారు, మరి కొంతమంది టీనేజర్స్ ఏమో తెలియక నిజంగానే తిన్నారు. నిజానికి అందులో చాలా విషపూరితమైన కెమికల్స్ ఉంటాయి, అది ప్రాణాలకే హానికరం.
ఇది ఎంత వైరల్ అయిందంటే యూఎస్లో poison control centers, doctors, health officials అందరూ వార్నింగ్ ఇచ్చారు, ఈ టైడ్ పాడ్స్ని తింటే ప్రాణాలు పోయే అవకాశం ఉంది అని. మరోవైపు ఆ టైడ్ కంపెనీ వాళ్ళు కూడా ఒక ఫేమస్ ఫుట్బాలర్ రాబ్ గ్రాన్కోస్కీతో అడ్వర్టైజ్మెంట్స్ చేయించారు, what the heck is wrong with you guys, don't eat Tide Pods అని. ఇంకా ఫేస్బుక్, యూట్యూబ్, టిక్టాక్ లాంటి సోషల్ మీడియా యాప్స్ అన్నీ ఆ టైడ్ పాడ్ ఛాలెంజ్ వీడియోస్ని వెంటనే బ్యాన్ చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ మనము ట్వంటీ నైన్టీన్లో కొంతమంది సోషల్ మీడియా యూజర్స్ కలిసి అమెరికన్ మిలిటరీని ఎలా భయపెట్టారో తెలుసుకుందాం. ఏరియా ఫిఫ్టీ వన్ అనేది అమెరికాలోని ఒక టాప్ సీక్రెట్ మిలిటరీ బేస్. అక్కడ మిలిటరీకి సంబంధించిన ఎన్నో కీలకమైన రహస్యాలను గోప్యంగా ఉంచుతారు. అక్కడ యూఎఫ్ఓ ఇంకా ఏలియన్స్ని కూడా దాచి ఉంచారని ఎప్పటి నుంచో రూమర్స్ ఉన్నాయి. జూన్ ట్వంటీ నైన్టీన్లో మ్యాటీ రాబర్ట్స్ అనే ఒక కాలేజ్ స్టూడెంట్ ఫేస్బుక్లో ఒక జోక్ ఈవెంట్ పెట్టాడు. అదేంటంటే storm area fifty one, they can't stop all of us. అంటే మనమందరం కలిసి ఒకేసారి ఏరియా ఫిఫ్టీ వన్ దగ్గరికి వెళ్తే మనల్ని అందరినైతే వాళ్ళు ఆపలేరు కదా. మనలో ఎవరో కొంతమంది అయినా డెఫినెట్గా అక్కడున్న ఏలియన్స్ని, మిగతా రహస్యాలను చూడొచ్చు అని. కొన్ని వారాల్లోనే దాదాపు ఇరవై లక్షల మంది నేను కూడా వస్తాను అని పెట్టారు. ఇంకా పదహైదు లక్షల మంది ఇంట్రెస్టెడ్ అని పెట్టారు. దాంతో అమెరికన్ మిలిటరీ నిజంగానే భయపడాల్సి వచ్చింది. ముందుగానే ఎవ్వరూ అక్కడికి రావద్దని పెద్ద ఎత్తులో ప్రచారం చేశారు. అయినప్పటికీ కొన్ని వేల మంది ఏరియా ఫిఫ్టీ వన్ దగ్గరికి వెళ్ళారు, అది కూడా ఏలియన్ కాస్ట్యూమ్లు వేసుకొని. నిజానికి అదంతా చూడ్డానికి ఒక పండగ వాతావరణంలో అనిపించిందంట. అంటే అందరూ మంచి మంచి కాస్ట్యూమ్లు వేసుకొని పాటలు పాడుకుంటూ డీజే డ్యాన్స్ చేస్తూ వెళ్ళారు. కానీ ఆ గేట్ లోపలికి వెళ్ళడానికి కొంతమంది మాత్రమే ప్రయత్నించారు. ఇంకా వాళ్ళని కూడా అక్కడ ఉన్న పోలీసులు, ఆర్మీ వాళ్ళు కలిసి ఆపేశారు. ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి వెంటనే మన FlicksandFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.